అనేవి నల్లగా, పొడవుగా, దృఢంగా పెరుగుతాయి. ఇలా చేసే మీ తలలో ఒక్క తెల్ల వెంట్రుక కూడా అస్సలకే కనిపించదు. దీనికోసం మీరు ముందుగా నేనైతే ఇక్కడ తమలపాకులను నీట్గా కడిగి ఒక 7 నుంచి 8 వరకు తీసుకున్నానండి. తమలపాకుల్ని ఆయుర్వేద వైద్యాలలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. తమలపాకులలో ప్రత్యేకమైన ఔషధ గుణాలనేవి ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ నేను 7 నుంచి 8 వరకు తమలపాకులను నీట్గా కడిగిన తర్వాత ఇలా రౌండ్గా చేసేసి వాటి కాడలను కూడా పర్వాలేదండి, మనము మిక్సీ జార్లో వేసుకోవచ్చు. వీటిని ఇలా సీజర్తో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మన హెయిర్ని బట్టి ఇక్కడ తమలపాకులను తీసుకోవాలండి. కొంతమందిది పొడు హెయిర్గా ఉంటే తమలపాకులను 10 వరకు తీసుకోవాలి. మామూలు hair ఉంటే 7 నుంచి 8 వరకు అయితే సరిపోతాయి. ఇలా నీట్గా శుభ్రం చేసిన తమలపాకులన్నింటినీ కూడా మిక్సీ జార్లో వేసుకోండి. అయితే మిక్సీ జార్లో వేసుకున్నప్పుడు మనము వాటర్ని కానీ మిగతా వాటిని ఆయిల్ని కానీ ఏది యాడ్ చేయకూడదండి. డైరెక్ట్గా మనము మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ముందుగా నేను ఇక్కడ 2 బౌల్స్ని తీసుకున్నానండి, లేదా ప్లేట్లైనా తీసుకోవచ్చు. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తమలపాకుల పేస్ట్ను తీసుకొని 2 ప్లేట్లో కూడా హాఫ్ హాఫ్గా వేసుకోండి. మీకు ఎలా అవైలబుల్గా ఉంటే అలా యూజ్ చేసుకోవచ్చండి. దీన్ని చాలా రకాలుగా యూజ్ చేస్తారు, కానీ మీకైతే ఇక్కడ 2 రకాలుగా చూపిస్తున్నాను. ఇక్కడ చూపించిన విధంగా మనము మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. తమలపాకులలో పొటాషియం, నికోటిన్ యాసిడ్, విటమిన్లు ఏ, సి, B2, B1 అనేవి పుష్కలంగా ఉన్నాయి. ఇవి జుట్టుకు చాలా మేలు చేస్తాయండి. అందుకొరకే ఇప్పుడు తమలపాకులని హెయిర్కి బాగా అప్లై చేస్తున్నారు. రిజల్ట్ కూడా మీకు 100% అనేది వస్తుంది. ఇలా రెండుగా తమలపాకులను సపరేట్ చేసిన తర్వాత మీరు ఇంట్లో వాడే hair ఆయిల్ ఏదైనా సరేనండి, నేనైతే ఇక్కడ పారాషూట్ కొబ్బరి నూనె తీసుకున్నాను. ఆ ఆయిల్ని ఒక గిన్నెలో నేను ఒక 2 టీ స్పూన్స్ వరకు యాడ్ చేస్తున్నాను. మీరు డైరెక్ట్ అయినా కూడా తమలపాకుల పేస్ట్ని హెయిర్కి అప్లై చేయొచ్చండి. ఇంకా బాగా హెయిర్కి పట్టాలి అంటే ఇలా కొద్దిగా ఆయిల్ని మాత్రం అప్లై చేసి ఈ తమలపాకు పేస్టులో కలిపిన తర్వాత మీరు హెయిర్కి అప్లై చేసుకోండి. బయటకు వెళ్ళినప్పుడు కాలుష్య పరంగా మన hair అనేది చాలా పల్చబడి వైట్ హెయిర్స్ అనేవి చాలా త్వరగా వచ్చేసాయండి, బలహీన పడిపోతుంది కదా. అలాంటప్పుడు మనము ఈ తమలపాకు పేస్ట్ని హెయిర్కి అప్లై చేసామనుకోండి, దృఢంగా పెరగటమే కాకుండా hair అనేది త్వరగా బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. ఇక్కడ మీరు ఆయిల్ని కూడా అప్లై చేసుకొని హెయిర్కి మొత్తం కూడా పెట్టేసుకోండి. ఒకవేళ మీరు కొబ్బరి నూనెకు బదులుగా నేను ఇంకొక ప్లేట్ని సపరేట్ చేశాను కదండి, ఆ ప్లేట్లో మీరు ఆముదం కానీ లేదా నువ్వుల నూనెను అప్లై చేయాలి. నువ్వుల నూనె తెల్ల వెంట్రుకలను చాలా త్వరగా నల్లబరచడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. కొంతమంది నువ్వుల నూనెను హెయిర్కి అప్లై చేసే జిడ్డుగా తయారవుతుంది అనుకుంటారు, కానీ మీరు నైట్ పడుకునే ముందు అయినా అప్లై చేసుకొని తర్వాత తెల్లారి హెడ్ బాత్ చేశారనుకోండి, hair అనేది ఖచ్చితంగా గ్రోత్ అనేది కనిపిస్తుంది. వైట్ hair అనేది రాకుండా చూసుకుంటుంది. నువ్వుల నూనెను నేను ఎక్కువగా అప్లై చేయటం వలన నా తలలో వైట్ hair అనేవి చాలా వరకు తగ్గిపోయి blackhair అనేవి వచ్చేసాయండి. అది కూడా మీకు ఈ వీడియోలోనే చూపిస్తాను. ఇలా రెండింటిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది ప్రిపేర్ చేసుకొని హెడ్ బాత్ చేసే ముందు మనము హెయిర్కి అప్లై చేయాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ముందుగా అయితే నాకు తలలో చాలా వైట్ hair అనేది వచ్చేసిందండి. ఎన్నో రకాలు ఉపయోగించాను కానీ అస్సలుగా యూజ్ అనేది అనిపించలేదు. కానీ నువ్వుల నూనెను ఇలా తమలపాకులను లేదా మీరు తమలపాకు ప్లేస్లో పాలకూర రసాన్ని కూడా పెట్టుకుంటే కూడా రిజల్ట్ అనేది ఏర్పడుతుందండి. నేనైతే చాలా వరకు నువ్వుల నూనెను పాలకూర రసాన్ని కూడా అప్లై చేశాను. తర్వాత ఇంకా ఎక్కువగా త్వరగా రిజల్ట్ అనేది కనబడాలి అంటే తమలపాకులను కూడా ఇప్పుడు అప్లై చేస్తున్నానండి. తమలపాకుల రసాన్ని కానీ పేస్ట్ను కానీ మనము హెయిర్కి అప్లై చేస్తే 100% రిజల్ట్ అనేది కనబడుతుందని చాలామంది చెప్పారండి. తర్వాత దీన్ని అప్లై చేసిన కొద్దీ కొన్ని వెంట్రుకలు అనేవి ఇలా రాగిగా తయారయ్యాయండి. తర్వాత తర్వాత అవి నలుపుగా మారటం స్టార్ట్ అవ్వాయి. మనం తీసుకున్న పేస్ట్ అనేది హెయిర్కి ఎలా అప్లై చేయాలి అంటే ముందుగా మనము దువ్వెనతో hair మొత్తాన్ని కూడా ఇలా దువ్వుకున్న తర్వాతనే మనము పేస్ట్ని అప్లై చేయాలండి. దీనివల్ల హెయిర్లో కొద్ది కొద్దిగా గ్యాప్ వస్తుంది కదా, అప్పుడు ప్రతి ఒక్క వెంట్రుకకు కూడా ఈ పేస్ట్ అనేది easy గా వెళ్ళిపోతుంది. టైం అనేది ఎక్కువగా తీసుకోదండి, త్వరగా అప్లై చేసుకోవచ్చు. మనము ఆయిల్ని కలిపిన తమలపాకు పేస్ట్ని తీసుకొని కొద్ది కొద్దిగా మనము హెయిర్కి అయితే ఎక్కువగా ముందటి భాగంలో వైట్ hair వస్తాయి కదండి, అక్కడ అప్లై చేస్తున్నాను. తర్వాత మీరు మెల్లగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ వెనుక భాగాన సైడ్లో మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. మనము ఇలా అప్లై చేసిన తర్వాత ఖచ్చితంగా ఒక 30 to 40 minutes అనేది అలాగే ఉంచేసేయాలండి. ఆకు అనేది పూర్తిగా ఎండిపోయేంత వరకు కూడా తలలోనే ఉంచుకోవాలి. తర్వాత మీరు మామూలుగా రోజు ఏ షాంపూ వాడతారో ఆ షాంపూతోటే గోరువెచ్చని వాటర్ తోటే మీరు హెడ్ బాత్ అనేది చేసుకోవాలి. అప్పుడే రిజల్ట్ అనేది మీకు కనబడుతుంది. ఈ పేస్ట్ను తలకి అప్లై చేసుకోవటం వలన మనకి hair ఫాల్ అనేది పూర్తిగా తగ్గిపోతుందండి. అంతేకాకుండా యాంటీ బ్యాక్టీరియల్ని కూడా మనకి తగ్గించడం వలన hair గ్రోత్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. మనకి blackhair అనేది త్వరగా రావటానికి ఇది చాలా బాగా సహాయపడుతుందండి. వారానికి మీరు ఒక 2 టైమ్స్ అప్లై చేసుకొని ఒక 3-4 మంత్స్ యూజ్ చేశారనుకోండి, వైట్ hair అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ముందుగా ఇది కొద్దిగా రాగి కలర్లోకి వచ్చిన తర్వాత నల్లగా మారటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇలా రెండు రకాలుగా మీరు అప్లై చేసుకొని మీరు హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. మీరు ఇంకొక రకంగా కూడా యూజ్ చేయొచ్చండి. తమలపాకు పేస్ట్నే కాకుండా తమలపాకులను మీరు గట్టిగా వడపోసే జాలి ద్వారా సపరేట్ చేసుకొని ఓన్లీ రసాన్ని కూడా ఆయిల్లో కలిపేసి hair కి అప్లై చేసుకోవచ్చు. అది ఇంకా ఎక్కువగా ప్రాసెస్ అనిపించేవారు ఇలా డైరెక్ట్గా మీరు పేస్ట్ని ఆయిల్లో కలిపేసి hair కి అప్లై చేసుకున్నా కూడా రిజల్ట్ అనేది కనబడుతుంది. మీరు రసాన్నైనా కానీ లేదా ఇలా పేస్ట్నైనా అప్లై చేసుకున్నారనుకోండి, ఖచ్చితంగా hair గ్రోత్ పెరగటమే కాకుండా వైట్ hair అనేది రాకుండా కాపాడుతుంది. hair కింది భాగాన చివర్లు అనేవి ఇలా పగులుతాయి కదండి, అక్కడ నల్లగా కాకుండా రాగి రాగిగా తయారవుతాయి కదా, అలాంటి వాటికి కూడా ఇలా కొనలకు మనము ఈ పేస్ట్ని కానీ రసాన్ని కానీ అప్లై చేసుకోవాలి. ఇలా చేయటం వలన అక్కడ hair అనేది ఇలా పగిలిపోకుండా నీట్గా దృఢంగా కనబడుతుంది. మీరు hair గ్రోత్తో పాటు ఇలా మనకు రెండు రకాలుగా యూజ్ అవుతుందండి. hair పెరగటంతో పాటు వైట్ hair అనేది రాకుండా నివారించుకోవచ్చు. ఇది ఆయుర్వేదాలలో చాలా బాగా యూజ్ చేశారండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి రావు. మీకు ఇంతకు ముందు వీడియోలో కూడా మందారాకు, కరివేపాకు, మెంతులను కొబ్బరి నూనెలలో కలిపి hair కి కూడా అప్లై చేసుకోవచ్చు అనే వీడియోని చూపించాను కదండి. ఇది కూడా మీరు ప్రతిరోజు పెట్టుకుంటూ మనము హెడ్ బాత్ చేసే ముందు ఈ తమలపాకు రసాన్ని అప్లై చేశారనుకోండి, మీకు జీవితంలో ఒక్క తెల్ల వెంట్రుక అనేది అస్సలకే కనిపించకుండా ఉంటుంది. తమలపాకు రసాన్ని అప్లై చేయటం వలన ముతుక జుట్టు కూడా మృదుగా మారుతుంది. జుట్టు రాలే సమస్యను దూరం చేస్తుంది. ఇది అధిక తేమను కలిగి ఉంటుంది. పొడి పెలుసైన జుట్టును కూడా నివారిస్తుంది. తమలపాకులో విటమిన్ సి అధికంగా ఉంటుంది. జుట్టు పెరుగుదలను, ఆరోగ్యకరమైన జుట్టును పొందటంలో మీకు ఇది చాలా బాగా సహాయపడుతుంది. మందార ఆకులు కూడా మీరు ప్రతిరోజు అప్లై చేశారనుకోండి, ఈ రెండు రకాల నూనెను మాత్రమే యూజ్ చేయండి, మీకు తెల్ల వెంట్రుకలు అనేవి అస్సలకే రాకుండా ఉంటాయి. ఈ ఆయిల్ని ఇలా ఒక సంవత్సరం పాటు పొడవునా ఒకేసారి ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, మీకు మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఇవి రెండు ఇలా అప్లై చేసిన తర్వాత మీ hair అనేది ఇలా కొద్దిగా కలర్లోకి వచ్చేసిన తర్వాత blackhair అనేది పూర్తిగా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, కొన్ని నెలల్లోనే మీ వైట్ hair అనేది పూర్తిగా పోయి blackhair అనేది వచ్చేస్తుంది. ఈ రెండు అప్లై చేయండి, రిజల్ట్ అనేది 100% కనిపిస్తుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.